ఎవరో నువ్వు కానీ ఎంతసేపు చేస్తావో చూస్తా, హాయిలు ఎన్ని వస్తాయో చూస్తా. అంతే అంతే పెట్టేసి ఇంకోళ్ళకి ఛాయిస్ ఉండొద్దు. అంతే, ఇంకొకరికి ఇయ్యొద్దు చాయిస్. నీ హాయిలు చూడడానికన్నా రావాలి అందరూ. పెట్టేయ్, ఆపకు, ఇంకా ఆపకు. అంతే పెట్టు, ఎవరు నువ్వు కానీ. ఏంద్రా బాబోయ్ అనేసి అందరు నిలిచిపోయి చూస్తారు చూడు. ఎవరు గాయస్ నువ్వు? హాయ్ గాయస్ అట. ఆగిపోయినవి ఎందుకు? చేతులు నొప్పి పెట్టినాయా? అంతే, చేతులు నొప్పేసినట్టుంది, ఆపేసిండు. ఇంకా ఎందుకలా ఆపేసినావు? ఎందుకలా ఆపేసినావు? ఎందుకలా ఆపేసినావు? విసిగిపోయేంతగా పెట్టు, నీ చేతులు నొప్పి వచ్చిందాక పెట్టుకుంటూ వెళ్ళిపో. అంతే అంతే అంతే. హెచ్ ఒకటి వచ్చినా ఏం లేదు, పెట్టు పెట్టు, ఫస్ట్ ఫస్ట్ ఫస్ట్. అంతే. ఎవరబ్బా నువ్వు? చూస్తావా అక్కడ వ్యూస్ పెరిగిపోతున్నారు, నీ హాయిలు చూడడానికి వస్తున్నారు ఎవరో, నీ హాయి చూడడానికి వస్తుర్రు అందరూ. ఆపేసిండు. అంతే పెట్టు. Hi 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 hi. Twelve members ఉన్నారు, చేయొచ్చు కదా అందరు చూడకపోతే ఎలా? ఎలా చూడకపోతే? హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్. Good evening. తిన్నావా? ఏం చేస్తున్నావు అంజలి? తిన్నావా? ఇంకో ఫ్రెండ్స్, స్వప్న ఇది క్లోత్ షాప్. అవునండి, ఎస్ నిజంగా. అంటే ఒకప్పుడు ఉండే, ఇప్పుడు లేదు. మళ్ళీ వన్ టూ మంత్స్లో మళ్ళీ ఉంటుంది. హాయ్ హాయ్. ఏమైంది నాని స్పెట్స్ పెట్టుకొని చూస్తున్నావు? ఏమైపోయావక్క అంట. బిజీ, కొంచెం బిజీ. ఇప్పుడు కూడా పని చేసుకుంటూనే. Hi guys, hi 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 Anjali గారు, గుడ్ ఈవినింగ్. చెప్పాలి ఏమైంది ఆ ఎమోజీ ఏందో. హాయ్ హాయ్ గాయస్, ఎవరు గాయస్? రఘు తిన్నావా నాని? నువ్వు అద్దాలు పెట్టుకుంటే నేను మాస్క్ పెట్టుకుంటావంట. ఆల్రెడీ మాస్క్ పెట్టుకునే ఉంటున్నావు కదా. ఇంకా ఫ్రెండ్స్ చెప్పండి.
నువ్వు అద్దాలు పెట్టుకుంటే. రఘు గుడ్ ఈవినింగ్ అంట. హాయ్ బ్రో అంటే రఘు హాయ్ బ్రో అంటున్నాడు. హాయ్ రాజ్ కుమార్, గుడ్ ఈవినింగ్. తిన్నారా? తిన్నావా నాని? చెప్పలేదు, తినాలి మేడం అంట. ఓకే, నేనైతే పిండి కలుపుతున్నాను, తడుపుతున్నాను, కలుపుతున్నాను. ఇంకా చెప్పాలి రాంబాబు. టీ తాగారా అంజలి గారు అంట. ఇంకా స్వప్న గారు మధ్యాహ్నం ఏం తిన్నారు? నేను గోకరకాయ కర్రీ. ఎస్ఆర్ యాదవ్ ఏమి రెడ్డమ్మా ఇంకా కాలేదా? కాలేదండి, కలుపుతూనే ఉన్నాను. అంటే స్మూత్గా రావాలి కదా, మరి కలపకపోతే ఎలా వస్తాయి? స్మూత్గా రావాలి కదా, కలుపుతున్నాను, కలుపుతా ఉన్నాను ఇంకది. ఇంకా టీ తాగాను రవ్వు, తాగను రవ్వు, తాగాను, నువ్వు తిన్నావా అంట. హాయ్ నాని గారు అంటుంది అర్చన. ఇక్కడి నుంచి నాని గారు అంటున్నారు. ఎస్ఆర్ యాదవ్ మార్నింగ్ లైవ్ పెట్టలేదు స్వప్న గారు, బిజీనా అంట. అవునండి, అందులో ఎక్కువ కూడా పెట్టదలుచుకోవట్లే, ఎందుకంటే సపోర్ట్ ఏమి ఇవ్వట్లేరు పెద్దగా. నాకు మొన్న ఒక టూ త్రీ డేస్ బాగా చూశాను, ఒక్కరు ఇద్దరు, నాకు నచ్చలేదు, పెట్టాలనిపించలే. అందుకే ఎప్పుడో ఒకసారి పెడితే బెటర్ అనిపించింది. ఎదురు చూస్తారు కదా, అప్పుడు వస్తారు, అందుకే చాలా తగ్గిస్తా. ఇంకా.